అందరికీ నమస్కారం. Welcome to our channel. Banaganapalle పట్టణంలో ఇవాళ ఉదయం నుంచే వర్షం వస్తూ ఉంది. కొద్దిసేపు భారీ వర్షం వస్తే మళ్ళీ కొద్దిసేపు సన్నపాటి వర్షంతో మొత్తం మీద ఈ వర్షం రాత్రి నుంచే వస్తున్నట్టు సమాచారం. దీంతో ఉదయం 8 గంటలు అవుతున్నా కూడా వర్షం వలన వీధులన్నీ కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం దాదాపుగా 8 గంటలు అవుతూ ఉంది. అయినా కూడా మనం పట్టణంలో ఎంపీడీఓ కార్యాలయం వెళ్ళే ప్రధాన రహదారి చూస్తే నిర్మానుష్యంగా ఉండడాన్ని గమనించవచ్చు. ఆకాశం కూడా పూర్తిగా మేఘావృతమై ఉంది. చూస్తుంటే పరిస్థితి వాతావరణాన్ని బట్టి చూస్తే ఆకాశం మేఘావృతమై ఉండడాన్ని చూస్తే ఈ రోజంతా కూడా వర్షం కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. తప్పని పరిస్థితుల్లో రహదారులపై ప్రత్యేకంగా రహదారిపైకి వచ్చిన వారు కూడా వర్షానికి సిద్ధపడే వస్తున్నారు. ఇక్కడే మనం చూస్తున్నాము, ఓ చిన్నారి ఇక పాఠశాలకు టైం కావడంతో గొడుగులు తీసుకునే వస్తున్నారు. వీధులన్నీ కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి. సో ఎవరైనా బయటికి వచ్చేవాళ్ళు తప్పనిసరి పనిపై వర్షానికి సిద్ధపడే రావాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ వర్షం పడుతున్నా కూడా ఇక రోజువారీ వ్యాపారాలను చేసేవారు తమ వ్యాపారాలను కూడా కొనసాగిస్తున్నారు. హోటళ్ళు అయితేనేమి, టీ కొట్లు అయితేనేమి. కాకపోతే రోజువారీగా అక్కడ ఉండే రద్దీ మనకు కనిపించడం లేదు, అతి పలుచగా ఉంది. సో మొత్తం మీద ఈరోజంతా కూడా ఇక ఇదే వాతావరణం కనిపించే సూచనలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి.